హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ముప్పై ఏడవ ఎపిసోడ్ విన్నారు కదా, వెంటనే ముప్పై ఎనిమిదవ ఎపిసోడ్ ఇస్తున్నాను అనుకుంటున్నారా? చెప్పాను కదా, ఇది మొదటి సిరీస్. సో అభినేత్రి ఫస్ట్ సిరీస్ అయిపోతే మనం సెకండ్ సిరీస్లోకి వెళ్ళిపోవచ్చు కదా, అందుకని మీకు వీలైనంత త్వరగా ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీరు ఫ్రీ ఉన్న టైంలో వినేయండి. ఇకపోతే మనం అభినేత్రి సిరీస్లోకి వెళ్ళిపోదామా? నేను పైకి వెళ్ళగానే నా తమ్ముడి నుండి ఒక వీడియో వచ్చింది. తను అది చూస్తూ కూర్చుంది. దానిలో ఏంటో అక్కడ డాన్సులు మరియు సంతోషంగా చనిపోయిన వారి గురించి గుర్తు చేసుకుంటూ వినోదాలు భజనలు చేశారు. తను అది నాకు చూపిస్తూ, అరే నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటిది, మొదటిసారి ఇలా చూడటం అని. ఏంటిరా ఎవరైనా చనిపోతే ఇలా ఆనందంగా కూడా సెలబ్రేట్ చేసుకుంటారా అని అడిగింది. అవును, అక్కడ ఇలాగే చేస్తారు. వారిని తలుచుకొని మనం బాధపడకుండా సంతోషంగా ఉంటే వారు పైన కూడా సంతోషంగా ఉంటారు అని మా చిన్నప్పుడు మా పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. మా ఊరు వాళ్ళంతా కూడా అదే పాటిస్తూ ఇప్పటికీ చనిపోయిన ప్ర వారి గురించి ఆలోచిస్తూ ప్రతి సంవత్సరం ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు అని చెప్పాను. అప్పుడు అది చిన్నగా, అరే నేను కూడా పోయాను అనుకో, నువ్వు ఏడుస్తూ కూర్చోవు కదా, నాకు కూడా ఇలాగే సెలబ్రేట్ చేస్తావా అని అడిగింది. దాని చెంప పగలకొట్టాలనిపించింది. అక్కడి నుండి దూరంగా లేచి పక్కకు వెళ్ళిపోయాను. ఎందుకో తను ఆ మాట అంటేనే నా గుండెలో ఏదో మెలిపెట్టినట్లు అనిపించింది. తను వెంటనే లేచి నా దగ్గరికి వచ్చి తన రెండు చెవులను తన రెండు చేతులతో పట్టుకొని కొంచెం మోకాల్ని బెండు చేస్తూ, సారీ సారీరా, రియల్లీ సారీరా, సారీ చెప్తున్నా కదా, ఎందుకు ఇంత హర్ట్ అవుతున్నావు? హా చెప్పు, ఏదో ఒకరోజు మనందరం పోవాల్సిన వారమే కదా, మరెందుకు ఇంత ఫీల్ అవుతున్నావు? అన్నీ చాలా అంటే చాలా ప్రాక్టికల్గా ఆలోచించే నువ్వు మరి దీనికి దగ్గరికి వచ్చేసరికి ఎందుకురా ఇంత డీలా పడిపోతున్నావు? నేను చెప్పింది మరియు కోరుకుంది నిజమే కదా. నేను ఉన్నా కూడా లేకపోయినా కూడా నువ్వు ఎప్పుడూ సంతోషంగానే ఉండాలి. నా కోసం నవ్వుతూ నేను బతుకున్న టైంలో నీతో ఉన్నప్పుడు నువ్వు ఎంత సంతోషంగా ఉంటావో అంతకంటే ఎక్కువగా నేను బతికున్నప్పుడు నిన్ను ఏమీ అడగను, అది చెయ్యి ఇది చెయ్యి అని. అందుకే చనిపోయాక చేయమని చెప్తున్నా. మరొక మాట, నేను చనిపోతే నన్ను చూడటానికి ప్లీజ్ దయచేసి రావద్దు. నేను చనిపోయిన నా ముఖం నువ్వు చూడొద్దు. నీ కళ్ళ ముందు ఎప్పుడూ నేను ఎలా ఉంటానో ఇప్పటికీ అలాగే ఉండాలి, ఎప్పటికీ కూడా అలాగే ఉండాలి. నీ మెమరీస్లో నాది ఒక స్వీట్ మెమరీలాగా ఉండాలి తప్ప బిట్టర్గా ఉండొద్దురా. ఏంటిరా నేను మాట్లాడుతుంటే ఏమీ మాట్లాడకుండా మౌనంగా తెగ బిల్డప్ ఇస్తున్నావు అని ఇంకా ఏదేదో వాగుతూ ఉంది. నేను ఒక్కసారిగా తనని గట్టిగా కౌగిలించుకొని, ఇంకోసారి ఈ మాట కలలో కూడా అనకు, ఇదిగో ఇలాంటి ఎమోషన్స్ నా వల్ల కాదు, నాకు తెలియటం లేదు నేను ఎందుకు నీకు కనెక్ట్ అయ్యాను, సో కనెక్ట్ అయ్యాను అయిపోయాను, ఇప్పుడు నువ్వు మరలా ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి నాకు కోపం తెప్పించుకు అని గట్టిగా హత్తుకున్నాను.
ఆ క్షణంలో తనని నేను హత్తుకున్నాను అన్న మాటే కానీ నా గుండె ఏంటో తెలియని ఆవేదనతో నిండిపోయింది. నిజంగా తను అన్నది నిజమైతే ఒక్క క్షణం నేనేమైపోతాను అనిపించింది. మరలా నాకు నేనే చెత్త ఆలోచనలు, నేను ఎవరు ఉన్నా లేకపోయినా నేను నేను ఉండగా ఉండగలను, ఉంటాను, నాకు ఎటువంటి ఎమోషన్స్ ఫీలింగ్స్ లేవు, ఉండదు అని నాకు నేనే ఒక ధైర్యం అనే ముసుగులో నన్ను నేను దాచుకున్నాను. ఇద్దరం ఒకరికొకరు ఏమీ మాట్లాడకుండా మౌనంగా కొంచెంసేపు అలాగే హత్తుకొని పడుకున్నాం. తను నా గుండెల మీద బజ్జుంది. నా వైపు చూస్తూ మాట్లాడాలని తలపైకెత్తుతుంది. నేను వెంటనే తన తలని నా గుండెలకి అదుముకుంటూ పడుకోపెట్టాను. తన వీపుని నిమురుతూ అలాగే పడుకున్నాను. కానీ నిద్ర పట్టడం లేదు. మరి కొంచెం సేపు అయినాక అది అది కాదురా, నేను చెప్పేది విను అంటూ తన తలని పైకెత్తింది. నేను తనని మాట్లాడనివ్వకుండా మరలా తన తలని నా ఛాతీకి అదిమి పెట్టాను. అబ్బా, నన్ను మాట్లాడి ఇయ్యవెందుకని? నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను. నేను చాలా చాలా నీలో మాట్లాడాలిరా, నీతోటి ఎప్పుడు మాట్లాడుతూనే ఉండాలి, నా విషయాలన్నీ నీతో చెప్పాలి, నా ప్రతి ఒక్క విషయం నీకు తెలియాలి అని అనిపిస్తుంది నాకు అని అలాగే వాగుతూ ఉంది. ఇంకా ఆ చెప్పు వింటాను అని నేను తన బ తనని జుట్టు నిమురుతూ చెప్పాను. అరే, నీ కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడాలనుందిరా అని మరలా తను చిన్నగా తన తలను పైకెత్తబోయింది. వద్దు, నాకొద్దు అలాగా, ఇలా బాగానే ఉందిగా, ఇలాగే చెప్పు అన్నాను కొంచెం కటువుగా. హాహా, వద్దులాగా, నాకు నీ కళ్ళలోకి చూస్తూనే మాట్లాడాలనిపిస్తుంది అని గారాలు పోతూ అడిగింది. తన తలను చిన్నగా పైకెత్తబోయింది. మరలా చిన్నపిల్లలు పట్టు వదలకుండా మారం చేసినట్లు. ఏయ్, నోరు మూసుకుని ఇలా బజ్జోమన్నా కదా అని అన్నాను. సరేలే అంటూ అలాగే బజ్జుంది తను. హేయ్, నీకు నీ ఫియాన్సీ గుర్తొస్తే నన్ను వదిలి వెళ్ళిపోతావా ఎప్పుడైనా అని అడిగాను. అరే, నేను ఒక్కసారి వద్దు అని అనుకుంటే వారి వైపు జన్మలో చూడను. నేను వాడిని చిరాకుతో విసుగుతో వద్దు అనుకున్నాను. వాడిని కొన్ని సమయంలో ఇష్టపడ్డాన మాట నిజమే, కానీ వాడు నన్ను పెట్టిన టార్చర్కి, నన్ను డామినేట్ చేస్తూ వాడే నాతో బిహేవ్ చేసిన విధానానికి నేను ఇక వాడిని కాదు అని నా మైండ్లో నుంచి కూడా బ్లాక్ చేసేసాను. ఇక జన్మలో వాడి గురించి నేను ఆలోచించను అని చెప్పింది చిన్నగా తన తలను పైకెత్తుతూ. ఒక్కసారిగా తన కళ్ళల్లోకి అనుకోకుండా చూశాను. తన కళ్ళల్లో నిజమైన ప్రేమ నా మీద తట్టుకోలేనంతగా కనపడింది. వెంటనే తన పెదవులను ముద్దు పెట్టుకుంటూ I love you man, I love you so much అని నాకు తెలియకుండానే చెప్పేశాను. నాకు అసలు ఎమోషనల్గా లవ్ యూలు ఇలాంటివన్నీ చెప్పడం అస్సలు ఇష్టం లేదు. కానీ ఎందుకో ఆ టైంలో చెప్పేయాలనిపించింది. తనని గట్టిగా గుండెలకి అదుముకుంటూ ఎప్పటిలాగే ఇలాగే ఉంటే బాగుండు అని అనిపించినా కుదరదు కదా. మనసులో గాఢంగా ఊపిరి పీల్చుకున్నాను. ఇద్దరి మనసులో ఏదో తెలియని భారం. ఆ కౌగిలి ఒక్కసారిగా ఆ భారాన్నంతా కరిగించి వేసినట్లు అనిపించింది. తను నా వీపును నిమురుతూ ఉంటే నేను తన జుట్టులోకి చేతిని పెట్టి తడుతూ అలాగే పడుకున్నాను. ఎప్పుడు నిద్ర పట్టిందో కూడా తెలియలేదు. అమ్మ వాళ్ళు పొద్దున్నే వచ్చి ఫోన్ చేస్తే ఆ రింగ్ అయిన సౌండ్కి నిద్రలేచాను.
నేను తన నుదుటి మీద ముద్దు పెట్టి కిందకి వెళ్ళి డోర్ తీశాను. నా తమ్ముడు నా వైపు చూసిన ఒక రకమైన వింత చూపుకి నాకేంటోలా అనిపించింది. ఏంటి బే అలా చూస్తున్నావు అని అడిగాను. ఏముంది, నేను మామూలుగానే చూశాను, నీకు ఎలా అనిపించింది ఏంటి అన్నాడు. చాలే వేషాలు మాని లోపలికి రా అన్నాను. లోపలికే రా వస్తున్నా, నువ్వెక్కడ బయటికి పోతావో అంటావేమో అనుకొని ఇంకా అన్నాడు. ఏంటి బే ఎక్స్ట్రాలు దొబ్బుతున్నావు అంటూ వాడి జుట్టు పట్టుకోబోయాను. హాహాహా ఎక్స్ట్రాలాగే ఉంటాయిలే నీకు అని వాడు వెటకారపు నవ్వు ఇంకా నవ్వుతూనే ఉన్నాడు. ఏంటా నీ గొడవ అని విసుగ్గా అన్నాను. ఏంటా అని నా దగ్గరికి వచ్చి నన్ను పరీక్షగా చూస్తూ నా టీషర్ట్కి అంటిన ఒక లాంగ్ హెయిర్ని తీసి చూపిస్తూ, ఏంటి నాన్న ఇది, హా చెప్పు, ఇంత ఎక్స్ట్రా లాంగ్ హెయిర్ నీకు ఎలా వచ్చింది అని అడిగాడు. నాకు అప్పుడు ఏం చెప్పాలో అర్థం కాలేదు. మూసుకొని దొబ్బే బే, నువ్వే ఎవరితో తిరిగి వచ్చావో, నీ పెళ్ళం ప్రశ్నిస్తున్న ప్రశ్నిస్తుందని ఎదురుగా నన్ను అడుగుతున్నావా అన్నాను. వెంటనే నా మరదలు ఆ మాటలు విని, ఏంటి బావయ్య నువ్వనేటిది, నీ తమ్ముడికి ఇలాంటి వేషాలు కూడా ఉన్నాయంటావా అని ఆరా తీస్తూ అడిగింది. హా ఎందుకుండవు, నా తమ్ముడే మగాడు కాదంటావా ఏంటి? ప్రతి మగాడికి ఇలాంటి వేషాలు ఎక్కడో చోట ఉంటూనే ఉంటాయి, బయటికి చూపించరు అంతే. ఏమో నాకు తెలియదమ్మా మీ ఆయన గురించి, నువ్వే చూసుకో అని చెప్పి నాలో నేను నవ్వుకుంటూ బతికిపోయాను. వాడిని ఇరికించాను అని వాడి వైపు చూసి ఎగతాళిగా నవ్వుతూ పైకి వచ్చేశాను. దేవుడా, లచ్చిందేవి ఎలాగో చూడలేదు వీడిని, కాబట్టి ఎలాగో బుట్టలో వేసి వాడి పెళ్ళాం చేతిలో ఇరికించాను అనుకుంటూ నేను ఫ్రెష్ అయిపోయాను. అలా ఆ రోజు ఎలా గడిచిందో కూడా మాకు తెలియలేదు. ఈ పండగ మూడు రోజులు ఎలా గడిచాయో తను మా ఇంట్లో వాళ్ళకే కాదు చుట్టుపక్కల వాళ్ళకి కూడా తెగ నచ్చేసింది. అరే మన ఊర్లో పట్నం పోయి చదువుకున్నది నువ్వొక్కడివే, పట్నంలో కొలువు చేసేది కూడా నువ్వొక్కడివే, అలాగే పట్నం దొరసాని తీసుకొచ్చావు, మరి ఆ పెళ్లి పెళ్లి ముచ్చట కూడా చెప్పిపోరాదు అని ఇంటి పక్కన వాళ్ళు మా అమ్మ ముందే నన్ను నిలబెట్టి అడిగినారు. నాకెందుకో ఇదంతా కాస్తంత కొత్తగా అనిపించింది. ఏంటే లక్ష్మి, నీ కొడుకు మళ్ళీ నువ్వు కూడా మొగముద్దులయ్యావు, అలా నుంచున్నావేంటి, గా పెళ్లి ముచ్చటేదో మా చెవిని వేసిపోరాదు అని పక్కన అవ్వ నవ్వింది. హాయ్ గైస్, ముప్పై ఎనిమిదవ ఎపిసోడ్ కూడా అయిపోయింది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇకపోతే ఈ స్టోరీని మీరు ఇంకా చదవాలి అనుకుంటే ప్రతిలిపి యాప్లో మీ అనుశ్రీ మెండు అనే ప్రొఫైల్ని ఫాలో అయిపోండి. ప్రతిరోజు నా కవితలు బోలెడుంటాయి, కథలు బోలెడుంటాయి, ఎన్నో ఎన్నో షేర్ చేసుకుంటూ ఉంటాను. వాటన్నిటిని చదివేయండి. ఓకే, ఇక ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.